రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ స్థానిక పత్తేబాద్లోని పట్టణ నిరాశ్రయుల వసతి గృహాన్ని సందర్శించారు. వసతి గృహంలోని వృద్ధులకు అందిస్తున్న వసతులపై వివరాలు తెలుసుకున్నారు. వసతి గృహ పరిసర ప్రాంతాల్లోని డ్రైనేజీ వ్యవస్థను మరింత మెరుగుపరచాలని, వృద్ధుల ఆరోగ్య విషయంలో పరిశుభ్రత ఎంతో ముఖ్యమని సూచించారు. అలాగే వసతి గృహంలో వారితో మాట్లాడుతూ నిరాదరణకు గురైన వృద్ధులకు వారి పిల్లల నుండి భరణం ఇప్పించడం జరుగుతుందని, పిల్లల పేర్లు రాసిన ఆస్తులను ఏమైనా ఉన్నా తిరిగి వెనక్కి తీసుకోవచ్చునని, ఇటువంటి సమస్యలు ఎదురైతే జిల్లా న్యాయ సేవాధికార సంస్థను సంప్రదించాలని సూచించారు. ఉచిత న్యాయ సలహాలకు one five one double zero toll free నంబర్కు ఫోన్ చేయొచ్చని తెలిపారు. మరి కార్యక్రమంలో వసతి గృహ మేనేజర్లు తుమ్మలపల్లి అశోక్ కుమార్ పాల్గొన్నారు.
తర్వాత మరి వాళ్ళు మనకి ఏమైనా దాతలు దొరకకపోతే ఎలా వాళ్ళు స్పాన్సర్స్
సో మళ్ళా నేను
వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి. కొత్తగా డాక్యుమెంట్ మీరు రాసి ఉంటే, రాసి ఉన్నారనుకోండి, వాళ్ళు చూడాల్సిన బాధ్యత మీ మీద ఉంది ఉంది కదా. అలా చూడకుండా ఉంటే కనుక ఆ మీరు ఏదైతే డాక్యుమెంట్స్ రాశారో వాళ్ళ పేరు మీద ఆస్తి చెందేలాగన దాన్ని మళ్ళీ వెనక్కి బదలాయింపు చేసే ఆర్డీఓ గారి దగ్గర మీరు వేసుకోవచ్చు. ఏమి సీనియర్ సిటిజన్స్ యాక్ట్ ప్రకారం, చట్టం ప్రకారం పదివేల వరకు అతను గ్రాంట్ చేయొచ్చు ఆర్డీఓ గారు, రెవెన్యూ డివిజన్ ఆఫీసర్. సో ఆ విధంగా ఎవరైనా ఆ పిటిషన్స్ పెండింగ్ ఉన్నాయా, మెయింటెనెన్స్ సంబంధించి మీ వాళ్ళు చూడలేదని చెప్పి మీరు ఏదైనా ఆరోపణ ఉంటే కనుక ఆర్డీఓ గారి దగ్గర పిటిషన్ దాఖలు చేస్తారు, లేదంటే డిఎల్ఎస్లో కూడా దాఖలు చేస్తాము. ఆ చట్టం ప్రకారం మీకు ఇచ్చిన వెసులుబాటు ఏంటంటే, మీరు ఏదైతే డాక్యుమెంట్ రాశారో ఆ డాక్యుమెంట్ని వాళ్ళు చూడలేదు కనుక, చూడకపోతే కనుక దాన్ని రివోక్ చేసుకుని, అంటే వెనక్కి తీసేసుకుని అధికారం మీకు ఇవ్వబడింది. వెంటనే రిజిస్టర్ దగ్గర ఏం చేస్తారంటే రిజిస్టర్ దాన్ని క్యాన్సిల్ చేస్తారు. మీరు ఏదైతే రిజిస్టర్ డాక్యుమెంట్ అయితే కనుక దాన్ని క్యాన్సిల్ చేస్తారు రిజిస్టర్. ఉన్నాయా?
మళ్ళీ రెండోసారి కొడితే ఇక్కడ కేసు పెట్టి ఎస్పీ గారు చెప్తే ఇక్కడికి వచ్చాను, జాయిన్ అయ్యానండి. అయితే కాలు ఇరిగిపోయింది సార్ నాకు.
నేను చెప్పింది వాళ్ళు కొట్టారా కాదు, మీ ఆస్తి మీ పిల్లలకి ఇచ్చారా?
ఇచ్చి అవన్నీ తీసేసుకుని అక్కడికి వెళ్తానికి కూడా దారలేదండి. కేసు నడుస్తుంది, కేసు అన్ని మళ్ళీ కొడతానికి వస్తున్నారండి ఇంటికి.
పిల్లలేనా మీ పిల్లలా?
అంటే మా తమ్ముడు, మా మామగారు అల్లుడు, వాళ్ళు పిల్లలు కూడా ఇవి ఉన్నది రాసేయమన్నారండి.
పిల్లలు లేరా మీకు?
నేను రాయను అన్నానండి. అందుగురించే ఎవరు కూడా చూడటానికి వస్తలేదు. అది అమ్ముకుంటానికి కూడా నాకు
మీ ఆస్తి మీ పేరు మీద ఉన్న ఆస్తి రాశారా? ఇప్పుడు వాళ్ళు చూడలేదా?
ఎవరు చూడలేదండి.
వాళ్ళ దగ్గరే ఉంది ఆస్తి.
లేదండి, నేను హ్యాండ్ ఓవర్ చేస్తలేదు. అంటుకుని కొట్టితే నేను కేసు పెట్టాను.
వాళ్ళ తాత తండ్రి గారు ఆస్తి ఆయనకి హ్యాండ్ ఓవర్ చేయట్లేదు.
ఓహో, మీరు హ్యాండ్ ఓవర్ చేయట్లేదు కనుక చూడలేక మీరు వచ్చారు, అంతేనా?
నన్ను కొట్టేస్తే నేను వచ్చేసాను.